Chennai Super Kings కథ ముగిసింది. Punjab Kings పై ఓడిన సీఎస్కే అఫీషియల్గా ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించింది. దీంతో ఈ సీజన్లో ఎంఎస్ Dhoni నాయకత్వంలో ప్లే ఆఫ్స్ నుండి నిష్క్రమించిన తొలి జట్టుగా నిలిచింది. ఈ సీజన్లో పది మ్యాచ్లు ఆడిన చెన్నై రెండు మాత్రమే గెలిచింది. ప్లే ఆఫ్స్ రేస్లో నిలవాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో Punjab Kings చెన్నైపై పంజా విసిరింది. చెన్నై నిర్దేశించిన నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి ఛేదించింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో చెన్నై పోరాడి ఓడింది. లీగ్ దశలో చెన్నై మరో నాలుగు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ నాలుగు మ్యాచ్ల్లో గెలిచినా ఓడినా చెన్నైకి నష్టమేమీ ఉండదు. అయితే ఎలాంటి ఒత్తిడి లేకుండా చెన్నై ఆటగాళ్లు మిగతా మ్యాచ్ల్లో ఆడే అవకాశం ఉంది. మే మూడున ఆర్సీబీతో, మే ఏడున కేకేఆర్తో, మే పన్నెండున రాజస్థాన్తో, మే పద్దెనిమిదిన గుజరాత్తో తలపడనుంది. ఇక ఈ మ్యాచ్లో చెన్నై గెలిస్తే ఆ ప్రభావం మిగతా జట్ల ప్లే ఆఫ్స్ అవకాశాలపై ప్రభావం చూపిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సీజన్లో చెన్నై కొన్ని చెత్త రికార్డుల్ని నమోదు చేస్తుంది. IPL చరిత్రలో సొంత మైదానంలో వరుసగా ఐదు మ్యాచ్ల్లో ఓడిపోవడం ఇదే తొలిసారి. దాంతోపాటు వరుసగా రెండో సీజన్లో టాప్ ఫోర్లో చోటు దక్కించుకోకపోవడం ఇది రెండోసారి. రెండు వేల పదహారు పదిహేడులో నిషేధానికి గురైన చెన్నై రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో లీగ్ దశ నుంచి నిష్క్రమించింది. కానీ రెండు వేల పది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు సీజన్లలో గెలిచి IPL చరిత్రలో ఐదు టైటిళ్లు గెలిచిన జట్టుగా నిలిచింది. అంతకుముందు ముంబై ఇండియన్స్ ఐదు సార్లు ఫైనల్స్లో గెలిచి ఛాంపియన్గా నిలిచింది. ఇక చెన్నై టోర్నీ నుంచి వైదొలగడంతో ఎల్లో ఆర్మీ భావోద్వేగానికి గురైంది. కొందరు ఫ్యాన్స్ కన్నీళ్లతో Dhoni కి వీడ్కోలు పలికారు. మరి వచ్చే సీజన్లో బలంగా తిరిగొస్తామని ప్రకటించిన Dhoni ఆటగాడిగా వస్తాడా లేక చెన్నైకి మెంటర్ పాత్ర పోషిస్తాడా అనేది చూడాలి.